IPL 2025 సీజన్లో లక్నో సూపర్ జైంట్స్ పరాజయాల పరంపర కొనసాగుతూ ఉంది. వరుసగా మూడో మ్యాచ్లోనూ ఆ టీం ఓటమి పాలైందని చెప్పొచ్చు. పంజాబ్ కింగ్స్తో ఆదివారం ధర్మశాల వేదికగా జరిగినటువంటి సమిష్టిగా ఈ మ్యాచ్లో లక్నో విఫలమైన 37 రన్స్తో ఓటమి పాలయ్యిందని చెప్పొచ్చు. ఈ పరాజయంతో లక్నో సూపర్ జైంట్స్ ప్లే ఆఫ్స్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయని చెప్పొచ్చు. మరోవైపు పంజాబ్ కింగ్స్ ఈ గెలుపుతో పాయింట్స్ టేబుల్లో రెండో ప్లేస్లోకి ఎగబాకిందని చెప్పుకోవచ్చు. స్వింగ్ కింగ్ హర్షదీప్ సింగ్ 16 రన్స్ ఇచ్చి 3 వికెట్లతో ఈ మ్యాచ్లో లక్నో పతనాన్ని శాసించాడనే చెప్పొచ్చు. హర్షదీప్ వేసినటువంటి బౌలింగ్ దాటికి లక్నో పవర్ ప్లేలోనే 3 వికెట్లు కోల్పోయి భారీ మూల్యాన్ని చెల్లించుకుంది. ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ 20 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి భారీ టార్గెట్ని లక్నో ముందు ఉంచిందని చెప్పొచ్చు. ప్రభు సిమ్రాన్ 46 బాల్సుల్లోనే 6 ఫోర్లు 7 సిక్సర్లతో 90 రన్స్ చేశాడని చెప్పుకోవచ్చు. బ్యాడ్ లక్గా కొద్దిపాటిలో సెంచరీని మిస్ చేసుకున్నాడు. Shreyas Iyer 25 బాల్సుల్లో 4 ఫోర్లు 2 సిక్సర్లతో 45 రన్స్తో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. చివర్లో శశాంక్ సింగ్ 15 బాల్లో 4 ఫోర్లు 1 సిక్సర్తో మెరుపు ఇన్నింగ్స్ ఆడాడని చెప్పుకోవచ్చు. లక్నో బౌలర్లలో ఆకాష్ సింగ్ 2 వికెట్లు, దిగ్వేత్ రతి 2 వికెట్లు తీయగా ప్రిన్స్ యాదవ్ 1 వికెట్ పడగొట్టాడని చెప్పుకోవచ్చు. తర్వాత లక్నో సూపర్ జైంట్స్ 20 ఓవర్లలో 7 వికెట్లకు 199 రన్స్ మాత్రమే చేయగలిగింది. ఆయుష్ బదోని 40 బాల్సులలో 5 ఫోర్లు 5 సిక్సర్లతో మెరుపు ఇన్నింగ్స్ ఆడానని చెప్పొచ్చు. ఇక అబ్దుల్ సమద్ 24 బాల్సులలో 2 ఫోర్లు 4 సిక్సర్లతో మెరుపు ఇన్నింగ్సే ఆడాడు. సమద్ పోరాడిన ఫలితం దక్కలేదని చెప్పొచ్చు. హర్షదీప్ సింగ్ 3 వికెట్లు తీయగా ఓమర్ జాయ్ 2 వికెట్లు తీశాడు. ఇక ఈ గెలుపుతో 12 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణతో పంజాబ్ కింగ్స్ ధర్మశాల వేదికగా విజయం సాధించింది. అంతేకాకుండా గత 11 సంవత్సరాలలో ఒక సీజన్లో పంజాబ్ కింగ్స్ 15 పాయింట్లు సాధించడం ఇదే ఫస్ట్ సారని చెప్పుకోవచ్చు. మరొక విజయం సాధిస్తే ప్లేఆఫ్స్లోకి ఎంట్రీ ఇవ్వనుంది. పంజాబ్ కింగ్స్ ఇంకా 3 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఇది Shreyas అయ్యర్ యొక్క కెప్టెన్సీ వల్లే సాధ్యమైందని చెప్పుకోవచ్చు. మరొక వైపు లక్నో 11 మ్యాచ్లలో 6 మ్యాచ్లు ఓడి ప్లేఆఫ్స్ అవకాశాలు అనేది చాలా ఇబ్బందిగా మార్చుకుందని చెప్పొచ్చు. లాస్ట్ 3 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఆ 3కి 3 మ్యాచ్లు ఆడితే మాత్రం ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.